Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి ఒక రెండు వచనాలు చదువుకుందాం. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, ద్వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి. చూడండి ప్రియమైనటువంటి వారలారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ కూడా ఒక చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం చూస్తున్నాం. మాని అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఏమి మానేయాలా? మాని అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఏం మానాలంటే రకరకాల విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం. దీంట్లో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. వేషధారణ అనేటువంటి మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. వేషధారణను మాని అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. వేషధారణ అంటే ఏమిటి అంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆదివారం ఒకలాగా జీవించడము, దాని తర్వాత మిగతా దినాలన్నీ ఒకలాగా జీవించడము, దానిని వేషధారణ అంటారు. ఈ వేషధారణ అనేటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే మంచిగా నిలువుటంగీలు ధరించుకుంటారట, సుదీర్ఘమైన ప్రార్థనలు చేస్తారట, కానీ దేవునికి మాత్రం అవి అంగీకారము కావట. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే సున్నము కొట్టిన సమాధుల వలె ఉంటాయట. సున్నము కొట్టిన సమాధులు అంటే ఏంటంటే, సమాధి మనం చూస్తే గనక తెల్లగా మెరిసిపోతూ ఉంటుందట, కానీ ఆ సమాధి లోపల చూస్తే అంత కంపేనట. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభు దయాళుడని మీరు రుచి చూచునే ఎడల ఈ వేషధారణ మానివేయండి, వేషధారణ మానివేయండి. చాలామంది అంటుంటారు, ఏమంటారంటే చాలామంది నేను ఇంతకాలం నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఇంతకాలం నుంచి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాను, దేవుడు నా ప్రార్థన జవాబు ఇవ్వట్లేదని అలిగేవారు ఉన్నారు, దేవుడు నన్ను వాడుకోవట్లేదని బాధపడే వాళ్ళు ఉన్నారు. రకరకాల ప్రార్థనలు చేస్తూ నా భర్త మారట్లేదు, నా జీవితం మారట్లేదు, మా పరిస్థితులు మారట్లేదు, నా తండ్రి మారట్లేదు, నా భార్య మారట్లేదు, అన్నదమ్ములు మారట్లేదు అని ఇలా రకరకాల వారి గురించి మారడం లేదనే మాటలు మనం వింటూ ఉన్నాం. అసలు ఒక మనిషి ఎందుకు మారడు? ఒక మనిషి ఎందుకు మారడు? మారకపోవడానికి గల కారణము ఏమిటి అంటే, ఆ కారణం ప్రధానమైనది వేషధారణ అనే మాట మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, ఉదాహరణకు ఒక వ్యక్తి పడుకున్నాడు అనుకోండి. ఆ పడుకున్నటువంటి వ్యక్తిని మనం ఒకసారి ఇలా పలకరించి లేపామనుకోండి, ఏం చేస్తాడు ఆయన? పడుకున్న వ్యక్తి అయితే వెంటనే లేచిపోతాడు.
అదే పడుకున్నటువంటి వ్యక్తి, అమ్మో వీడు వచ్చారురా బాబు, వానికి లవ్వద్దు, వాడు నన్ను లేపుకొని ఎక్కడైనా తీసుకెళ్తాడు అని అనుకున్నాడు అనుకో, మనం ఏం చేస్తాము? వాడు ఎంత పిలిచినా కూడా నిద్రపోతున్నట్టుగా నటిస్తాం. నిద్రలో ఉన్నట్టుగా ఏం చేస్తాము? నిద్రపోతున్నట్టుగా నటిస్తాం. వాళ్ళు ఏమనుకుంటారంటే నిద్రపోతున్నాడులే అని అనుకుంటారు. పిలిచినా పలకట్లేదంటే గాఢ నిద్రలో ఉన్నారని అనుకుంటారు. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, అది నటించడం అనేది వేషధారణ. వేషధారణ. నువ్వు దేవుని సంపూర్ణంగా ఎరగని వానివైతే నిన్ను మార్చొచ్చు. దేవుని ఎరిగిన వాడివై అటు ఇటు కాని వాడై ఉంటే నిన్ను మార్చడము అసాధ్యమనే విషయాన్ని కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుతున్నాను. తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. అసాధ్యము. అట్టి వారిని నూతన పరచుట, అట్టివారు మారలా మారి మారు మనసు పొందుట అసాధ్యమని ఎందుకంటున్నాడంటే, దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు, వాళ్ళకి ప్రార్థనకి రండి అంటే మాకు తెలియదా, ప్రార్థనకి రండి అంటే మాకు తెలియదండి, ప్రార్థన చేసుకోండి అంటే మాకు తెలియదా అంట. ఏమి చెప్పినా మాకు అన్నీ తెలుసు అంట. నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేసావు బాబు, మేము ముప్పై ఏండ్ల సీనియారిటీ అని అంటారు. ఈ ముప్పై ఏండ్ల సీనియారిటీ నీ కుటుంబానికి మాదిరి కాదు, నీ సంఘానికి మాదిరి, నీ గ్రామానికి మాదిరి, ఎవరికి మాదిరి ఉండదు. కానీ ముప్పై ఏండ్ల సీనియారిటీ ఉంటుంది. ఈ ముప్పై ఏళ్ళ సీనియారిటీలో నువ్వు సంఘ పెద్దవు కావచ్చు, నాయకుడివి కావచ్చు, విశ్వాసివి కావచ్చు, సేవకుడివి కావచ్చు, ఎవరివైనా కావచ్చు. ప్రియమైనటువంటి వారులారా, నువ్వు వేషధారివిగా ఉండకూడదు, నటించేవాడివిగా ఉండకూడదు, నువ్వు జీవించేవాడివై ఉండాలా, నువ్వు జీవించేవాడివై ఉండాలా. వాక్యం సెలవిస్తుంది, మానివేసేయండి, మానివేసేయండి. దేవుని గురించి అన్నీ తెలిసిన వానికి మనం ఏం చెప్తాం? ఎన్ని చెప్పినా కూడా వ్యర్థమే. ప్రభు వల్ల తీసుకున్న తర్వాత ఇలా జీవించకూడదని చెప్పినా వ్యర్థమే. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆయన మనము ఆయనకు చెల్లించవలసినవన్నీ చెల్లించాలని చెప్పినా తప్పే. ఎందుకంటే మాకు అన్నీ తెలుసు, మాకు అన్నీ తెలుసు కనుక వాడు ఆ మాటలు వినడు, వాడు ఆ మాటలు ఎక్కించుకోడు, వాడు ఆ మాటల విషయంలో అశ్రద్ధగా ఉంటాడు, అశ్రద్ధగా ఉంటాడు. ఈ అశ్రద్ధగా ఉండేటువంటి వాళ్ళు, అవిధేయతగా ఉండేటువంటి వాళ్ళు ఎప్పటికీ మారరు. ఏంటంటే మాకు అన్నీ తెలుసు. ఇంకో మాట ఏంటంటే, నా పరిస్థితి దేవునికి తెలియదా, నా స్థితిగతులు దేవునికి తెలియదా. ఇంకొక మాట ఏమంటారంటే, నేను నువ్వు ఇప్పుడు చేస్తున్నావేమో కానీ ఇంతకుముందు మేము మూడు గంటలు ప్రార్థన చేసేవాళ్ళం, ఆరు గంటలు ప్రార్థన చేసేవాళ్ళం. మా జీవితం అంతా దేవునికి సమర్పించుకొని ఎంతో గొప్ప సేవ మేము కట్టాము ఈ మందిరం అని ఏవేవో మాట్లాడుతుంటారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి అప్పుడు చేసిన దేవుడు, అప్పుడు నడిపించిన దేవుడు, అప్పుడు నీకు ఆదరించి సాయం చేసిన దేవుడు ఇప్పుడు ఎందుకు నడిపిస్తలేడు, ఇప్పుడు ఎందుకు నిలబెడతలేడు నిన్ను? అప్పుడు వాడుకున్న దేవుడు ఇప్పుడు ఎందుకు వాడుకోడు? కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇలా మనము దిగజారిపోయి ఆయన మహిమను మనం వదిలివేసుకొని దేవుని కృపకు దూరం అవుతూ ఉన్నాం. దేవుని కృపను నిరర్ధకము చేసుకుంటున్నాం. ఇది మన ఆధ్యాత్మికమైన జీవితాలకు మేలైనది కాదు, మేలైనది కాదు. కనుక నువ్వు మారాలి అంటే నటించేవానివిగా ఉండకూడదు. నువ్వు మారాలి అంటే జీవించేవాడివిగా ఉండాలా, జీవించేవాడివిగా ఉండాలా. జీవించేవానికి ఏదైనా చెప్పొచ్చు, వాడు దానిని వింటాడు, గ్రహిస్తాడు, మారు మనసు పొందుతాడు, పశ్చాత్తాపం పొందుతాడు, ప్రభు రాకడకే సిద్ధపడతాడు. కానీ జీవించని వానికి మనం ఎన్ని చెప్పినా కూడా వింటాడు, నటిస్తాడు, జీవించలేడు. వానిని వేషధారణ అంటుంది, దానిని వేషధారణ అంటుంది వాక్యము. అది మానివేసుకునమని సెలవిస్తున్నది. కనుక మానివేసుకున్న వారమై ప్రభు కృపను పొందుకోవాలి. ఎందుకంటే వేషధారులు పరలోక రాజ్యానికి వారసులు కారు. కనుక ప్రియమైనటువంటి వారులారా, నువ్వు నటిస్తున్నావేమో, ఆ నటించడం మానేసి జీవించడం నేర్చుకో. ఆ జీవించడం కనుక నువ్వు నేర్చుకుంటే దేవుని అపారమైన కృపను పొందుకొని ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకుంటావు. అటి కృపాత్రియేక దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపజేసి నీ మహిమ రాజ్య సువార్త వ్యాప్తిలో మేము పాలిభాగస్థులమై నటించే వారిముగా కాకుండా జీవించే వారి ఉంటకు సాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.